ఈ వీడియో చూస్తున్న ప్రతి రీటైలర్కి, ప్రతి కొత్తగా బిజినెస్ మొదలు పెట్టాలనుకునే వ్యక్తికి ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాలి. రంజాన్ సీజన్ అనేది కేవలం ఒక పండుగ కాలం కాదు. ఇది రిటైల్ బిజినెస్లో సంవత్సరంలో వచ్చే అత్యంత లాభదాయకమైన సీజన్లలో ఒకటి. రంజాన్ మొదలవ్వగానే మార్కెట్లో కొనుగోళ్ల వేగం ఒక్కసారిగా పెరుగుతుంది. ముఖ్యంగా పిల్లల డ్రెస్సులు, గర్ల్స్ ఫ్రాక్స్, ట్రెడిషనల్ డిజైన్లు, ఈద్ స్పెషల్ కలెక్షన్లకు భారీ డిమాండ్ ఉంటుంది. ఈ టైంలో మీ షాప్లో సరైన స్టాక్ ఉంటే కస్టమర్లు ఆపకుండా కొనుగోలు చేస్తారు. అదే సరైన స్టాక్ లేకపోతే వారు మరో షాప్కి వెళ్ళిపోతారు. అందుకే రెండు వేల ఇరవై ఆరు రంజాన్ సీజన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్బీ క్రియేషన్స్లో మేము ముందుగానే చాలా ప్లానింగ్ చేసి రంజాన్ స్పెషల్ రెండు వేల ఇరవై ఆరు కొత్త కలెక్షన్ తీసుకొచ్చాం. ఈ కలెక్షన్లో ఎలిగెంట్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న డ్రెస్సులు, సాఫ్ట్ ఫ్యాబ్రిక్తో చేసిన ట్రెడిషనల్ మోడల్స్, ఈద్కు పర్ఫెక్ట్గా సెట్ అయ్యే స్టైలిష్ డిజైన్లు ఉన్నాయి. ఇవి మామూలు మార్కెట్ డిజైన్లు కావు, ప్రతి షాప్లో కనిపించే మోడల్స్ కాదు. మీ షాప్లో పెట్టగానే కస్టమర్ "ఇలాంటి డిజైన్ నేను ఎక్కడా చూడలేదు" అని చెప్పే రేంజ్ స్టాక్ ఇది. అదే మీ షాప్కి క్రౌడ్ తీసుకొస్తుంది. అదే మీ బిజినెస్ని వేగంగా పెంచుతుంది. ముఖ్యంగా చెప్పాల్సిందేంటంటే, ఈ రంజాన్ స్పెషల్ కలెక్షన్లో కూడా స్టార్టింగ్ ధరలు కేవలం పంతొమ్మిది రూపాయల నుంచే మొదలవుతాయి. అంటే మీరు మీ షాప్లో మంచి మార్జిన్ పెట్టినా కూడా కస్టమర్ ఎలాంటి డౌట్ లేకుండా కొనేస్తాడు. రంజాన్ సీజన్లో కస్టమర్లు ఎక్కువగా క్వాంటిటీలో కొనుగోలు చేస్తారు కాబట్టి ఈ ప్రైజింగ్ మీకు మల్టిపుల్ ఇన్కమ్ తీసుకొచ్చే అవకాశం ఇస్తుంది. ఎస్బీ క్రియేషన్స్లో ప్రతి రెండు మూడు రోజులకు కొత్త స్టాక్ వస్తుంది. అందుకే ఒకసారి తీసుకెళ్లిన డిజైన్ మళ్లీ మళ్లీ మార్కెట్లో కనిపించదు. ఇది మీ షాప్కు యునీక్ ఐడెంటిటీ ఇస్తుంది. మీరు కొత్తగా బిజినెస్ మొదలు పెట్టాలనుకున్నా లేదా ఇప్పటికే షాప్ ఉన్నా, రంజాన్ సీజన్ మీకు నిజంగా లైఫ్ చేంజింగ్ సీజన్ అవుతుంది. కేవలం పదిహేను వేల నుంచి ఇరవై వేల పెట్టుబడితో కూడా మీరు రంజాన్ స్టాక్ పూర్తిగా రెడీ చేసుకోవచ్చు. హౌస్ వైఫ్ అయినా సరే, ఉద్యోగం చేస్తున్నవారైనా సరే, సైడ్ బిజినెస్గా మొదలుపెట్టినా సరే, ఈ సీజన్లో వచ్చిన లాభం మీకు బిజినెస్ మీద నమ్మకం పెంచుతుంది. గత నలభై సంవత్సరాలుగా హైదరాబాద్ మదీనాలో నమ్మకంగా కొనసాగుతున్న ఎస్బీ క్రియేషన్స్కి వేల మంది రీటైలర్లు మళ్లీ మళ్లీ రావడానికి కారణమిదే. మీరు హైదరాబాద్కి రావడం కుదరకపోతే వాట్సాప్ వీడియో కాల్ ద్వారా లైవ్గా స్టాక్ చూపించే సౌకర్యం ఉంది. అలాగే Pan India Delivery కూడా అందుబాటులో ఉంది. రంజాన్ సీజన్ దగ్గర పడుతున్న ఈ టైంలో ఆలస్యం చేస్తే మంచి డిజైన్లు మిగలవు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి రీటైలర్కి మా ఒక్క మాట: ఈ రంజాన్లో మీ షాప్ ఖాళీగా ఉండకూడదు. మీ ఇన్కమ్ మల్టిపుల్ కావాలి. అది సాధ్యం కావాలంటే ఇప్పుడే ఎస్బీ క్రియేషన్స్కి వచ్చి రంజాన్ స్పెషల్ రెండు వేల ఇరవై ఆరు కొత్త కలెక్షన్ చూసి మీ బిజినెస్ని పూర్తి స్థాయిలో రెడీ చేసుకోవాలి.